హాయ్ అండి. డెలివరీ అయ్యాక పప్పులు తింటే చీమ్ పట్టేస్తాయా? ఇందులో ఏమాత్రము నిజం లేదండి. Proteins are building blocks of life. Protein intake తీసుకోవడం వల్ల అంటే కుట్లు త్వరగా హీల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో పెసరపప్పు తినచ్చు, అది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే శనగపప్పు, శనగపిండి తినడం వల్ల కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అలా అనిపిస్తే మీరు కొంచెం అవాయిడ్ చేసేయండి. కొన్ని వెజిటేబుల్స్ కూడా లైక్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్, ఎక్కువ ఎక్కువ ఆనియన్ తీసుకోవడం వల్ల, గ్రీన్ పీస్, వీటన్నిటికీ కూడా గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇవి కూడా అవాయిడ్ చేయొచ్చు. పాత బియ్యం విషయం మాట్లాడుకుంటే మన పెద్దవాళ్ళు పాత బియ్యమే తినాలి, కొత్త బియ్యం ఒక త్రీ మంత్స్ వరకు తినకూడదు అని చెప్తారు కదా. దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటంటే మనం పాత బియ్యం చాలా రోజులు స్టోర్ చేసి ఉంచుతాం కాబట్టి అందులో స్టార్చ్ కంటెంట్ అనేది తగ్గిపోతుంది. స్టార్చ్ అంటే పిండి పదార్థం. పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాము అని మనకు తెలుసు కదా. సో అందుకే పాత బియ్యం తినమని చెప్తారు. ఇందులో సైంటిఫిక్ రీజన్ ఏం లేదు. పాత బియ్యం కొత్త బియ్యం అనే కాన్సెప్ట్ కంటే మనం తీసుకునే రైస్ ఏదైనా ఆ క్వాంటిటీ అనేది కొంచెం కొంచెం లిమిటెడ్గా తీసుకుంటే సరిపోతుంది.